హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. తెలంగాణలో రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. ఈ రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. అయితే ఏ రైతులకు ఈ డబ్బులు జమ చేయనున్నారు, ఎంత డబ్బు జమ చేస్తారు, ఎప్పుడు జమ చేస్తారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే త్వరలో రైతుల ఖాతాలలోకి డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో వడగళ్ళు, అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లింపులకు ఈసీ అనుమతి అయితే ఇచ్చినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలియజేయడం జరిగింది. 10 జిల్లాల్లో 15,814 ఎకరాల్లో పంట నష్టం అయితే జరిగినట్లు అధికారులు అంచనా వేయడం జరిగింది. త్వరలోనే చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పారు. ఎకరానికి 10,000 చొప్పున నష్టపోయిన రైతులకు మొత్తం 15.81 కోట్ల రూపాయల పరిహారం ఇవ్వాలని అయితే నిర్ణయించారు. అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో 10,328 ఎకరాల్లో పంట నష్టపోయినట్టు తెలుస్తుంది. సో ఎవరైతే పంట నష్టపోయారో వాళ్ళకైతే ఎకరానికి 10,000 రూపాయలు అయితే వాళ్ళ వాళ్ళ ఖాతాలను అయితే జమ చేయనున్నారు.